హల్లెలూయా. ఒకరోజంట దేవుడు యెరెమీయాకు ప్రత్యక్షమై ఒక మాట చెప్పాడంట. ఏం చెప్పాడంట? నీవు లేచి కుమ్మరి ఇంటికి పోము, అక్కడ నా మాటలు నీకు తెలియజేస్తును అని చెప్పాడు. దేవుడు యెరెమీయాతో మాట్లాడుతున్నాడు, నువ్వు వెళ్ళి కుమ్మరి ఇంటికి వెళ్ళు. సరే లేసాడు, వెంటనే వెళ్ళాడు. అక్కడ కుమ్మరిని చూస్తున్నాడు. ఈ కుమ్మరి ఏం చేశాడంటే జిగటి మట్టితో ఒక మట్టి తీసుకొని కుండను తయారుస్తున్నాడంట. జిగిడి మట్టితో కుండను తయారుస్తున్నప్పుడు తన చేతిలో తప్పిపోయి కింద పడిపోయిందంట, విడిపోయిందంట కుండ. మొదట తాను ఏదో ఒక చేయాలనుకున్న కుండ ఎప్పుడైతే తన చేతుల నుండి విడిపోయిందో మరలా దాన్ని తీసుకొని తనకు యుక్తమైనట్టుగా కొత్త కుండను తయారించాడట. ఆ దృశ్యము యెరెమీయా చూశాడు. అప్పుడు దేవుడు అంటాడు, చూడు, ఆ కుమ్మరి చేతిలో ఆ కుండ పడిపోయింది, ఇరిగిపోయింది. మరల తీసుకొని ఏం చేశాడు? దాన్ని విడవకుండా, దాన్ని విడిచి వేరే మట్టి తీసుకోకుండా దాన్నే తీసుకొని ఒక ఆకారం ఇచ్చి రూపమిచ్చి కొత్త కుండగా తయారించాడు. ఇశ్రాయేలు జనములకు నువ్వు చెప్పు, మీరు నా చేతిలో ఉన్నారు, నేను నా చేయి ద్వారా మిమ్మల్ని ఎంత కలుగు చేశాను. అవునా? మీకు తెలుసు, ప్రారంభంలో ఆది కాండములో మట్టితో మనిషిని చేశాడు. ఎంతమంది నమ్ముతున్నారు? అందుకే ఈ మట్టి మట్టికి పోతుంది. ఆత్మ దేవుని యొద్ద నుండి వచ్చింది, ఈ ఆత్మ దేవుని యొద్దకే వెళుతుంది. మట్టి భూమిలో విడువబడుతుంది. మట్టితో మనిషిని చేసినాడు, నేల మట్టితో మనుషులను చేశాడు. కాబట్టి ఈ మట్టి మట్టికే చేరుతుంది. అయితే దేవుడు అంటాడు అక్కడ, నువ్వు ఇశ్రాయేలు జనంకి ఇలా చెప్పు, జనముకి ఒకవైపు ఒకసారి ఒక జనాంగమైన ఒక రాజ్యమైన వాళ్ళు నా మాట వినక వాళ్ళు తప్పిపోయారంటే నువ్వేం చేయాలా? వాళ్ళకి హెచ్చరించాలి. నువ్వు హెచ్చరిస్తే వారికి కలుగు ఆ ఒక హింస, ఆ ఒక దండము, తీర్పు తప్పిపోతుంది. అంటే నా హస్తము విరోధంగా ఉంటుంది కదా, తప్పిపోతుంది. ఒకవేళ నువ్వు సరి చెయ్యకుండా వారిని అలాగే వదిలితే వారికి నేను విరోధంగా ఉంటాను. నా హస్తం ఎల్లప్పుడూ వారికి విరోధంగా ఉంటుంది. వారికి ఏ మేలు నేను కలుగజేయను, వారికి నేను ఏ ఆశీర్వాదము రానియను. ఎందుకు? ఈ మనుషులు దేవుడు చెప్పింది వినరంట. ఎవరు చెప్పింది వింటారు? ప్రతి ఒక్కొక్కరు ఏం చేసి తమకి ఇష్టమైన నడతతో నడుస్తున్నారు. ఆ జనము నా మాట వినకుండా నా దృష్టికి కీడు చేసిన ఎడల దానికి చెయ్యదలచిన మేలును గూర్చి నేను సంతాపపడుదును. కాబట్టి నీ వెళ్ళి యూదవారితోనూ యెరూషలేము నివాసులతోనూ ఇట్లనము, యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, మీదికి తెచ్చిట్టుకున్న ఏ కీడును నేను కీడును కల్పించుచున్నాను, మీకు విరోధముగా ఒక యోచన చేయుచున్నాను. మీరందరూ మీ దుష్ట మార్గములను విడిచి మీ మార్గములను మీ క్రియలను చక్కపరుచుకొనుడి. అంటే మీ నీ నడతను నీ కృత్యను సరి చేసుకో అంటాడు దేవుడు అక్కడ. నీ నడత, నీ కృత్యం, నువ్వేం చేస్తున్నావో, నీ మాటలు, నీ నడత, నీ కృత్యము సరి చేసుకుంటే నేను నీకు కీడు చెయ్యాలనుకున్నది మేలు చేస్తాను. ఒకవేళ నువ్వు వినకపోతే నా హస్తం ఎప్పుడు నీకు విరోధంగా ఉంటుంది, నీ కీడు కలుగుతుంది, ఏ మేలు నీ మీదికి రాదు. ఇది దేవుని మాట అయినది. ఉదయకాలములో ప్రియ దేవుని బిడ్డ, ఏది మంచిది రావాలన్నా దేవుని యొద్ద నుండి వస్తుంది. దేవుని ఇష్టానంగా మనము జీవించాలి. దేవుడు కొన్నిసార్లు చెత్తను తీసివేసుకో అంటాడు, నువ్వు తీసివేసుకోవాలి. అది నాకు బాగుందని నువ్వు పెట్టుకుంటే అది నీ కీడు కలిగిస్తుంది, మేలు రానియకుండా దాన్ని అడిగిస్తుంది, చెదరిస్తుంది. మరి దాని నుంచి లాభం ఏంటి నీకు? ఉపయోగం లేని దాన్ని పెట్టుకొని దాని నుంచి లాభం ఏంటి నీకు? లాభం ఉందా? లేదు కదా. మరి దేవుని మాటకు లోబడి ఆ చెత్తను తీసివేసుకుంటే దేవుని ఆశీర్వాదము, ఆయన మేలు, ఆయన హస్తం ఎప్పుడు మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. చెప్పినా కూడా అని వినకపోతే నీకు నిన్నట్టు నీవే నువ్వు అలా చేస్తూ ఉంటే దేవుడు నీకు హస్తము నీకు విరోధంగా ఉంటుంది, ఏ మేలు నువ్వు చూడవు.
శాపగ్రస్తులవుతావు. దేవుడి మాటలు దీవించును కాక. హల్లెలూయా.